You. Anyhow, మీ అందరి సహకారంతో ఈరోజు నిజామాబాద్ జిల్లాలో మన తెలంగాణ స్టేట్ లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో plus District Legal Services Authority Nizamabad ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఇండియాలోనే కాదు, మేడం గారు చెప్పారు, ఇండియా ఏషియా వరల్డ్ రికార్డుకు రిప్రజెంటేటివ్ మేడం గారు. సో మీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్, మీ అందరి పిల్లల సహకారం, మీ టీచర్స్ యొక్క సహకారం, ప్లస్ ఇందులో ఈ గ్యాదరింగ్కు సహకరించిన ప్రతి ఒక్కరూ, మా కోర్ట్ స్టాఫ్ కానివ్వండి, DLSA స్టాఫ్ కానివ్వండి, మరియు ఆ particular teachers, administration, police department and N G Os, volunteers, ఈ కన్వెన్స్ ఏర్పాటు చేసిన వాళ్లకు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు మీ నిజామాబాద్ ఆడపిల్లలంటే రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా ఏమన్నా అనాలన్నా కానీ భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. అదే కంటిన్యూ కావాలి. ప్లస్ ఈ మూమెంటం ఇక్కడ కాకుండా ఇక ముందు కూడా కంటిన్యూ చేయాలి. కమిషనర్ గారు చెప్పినట్టుగా మీరు ఇంకొక పది మందికి నేర్పించినట్టయితే ఒక స్ట్రాంగ్ ఉమెన్ వరల్డ్, అంటే మానసికంగా శారీరకంగా ఒక మనిషి ఫిట్, మెంటల్గా ఫిట్ ఉన్నప్పుడే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. అది మీరు ఈరోజు ప్రూవ్ చేశారు. ఇంత పెద్ద గ్యాదరింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంత సిస్టమేటిక్గా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిజామాబాద్ DLSA చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ సునీత కుంచాల గారికి, వాళ్ళ టీంకు, అంటే జ్యుడిషియల్ స్టాఫ్ స్టాఫ్ కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ సహకరించడం వల్ల ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరిగింది. మేడం గారు మీరు చూశారు ఇప్పుడే, వాళ్ళు రికార్డ్ అంటే టెన్ థౌజండ్ ఎబో గ్యాదరింగ్ అనేది ఇది ఒక ఇండియన్ రికార్డ్. ఈ అంద ఈ ఈ వీళ్ళ ఈ సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, ఈ అవకాశం కల్పించినందుకు, మీరు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మీ రికార్డ్ నెలకొల్పినందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Thank you, all the best.
Thank you so much, sir. Thank you so much for the words of encouragement to all the students.
ఈరోజు నిజామాబాద్ జిల్లాలో Nizamabad District Legal Service Authority ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రికార్డ్ బుక్లోకి ఎక్కడం జరిగింది. అందరి పిల్లలకు, స్కూల్ పిల్లలకు, వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఈ మధ్యలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ ఆత్మరక్షణ గురించి వాళ్ళు ఏ విధంగా ఉండాలి అనే కార్యక్రమం ఇది చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళు నేర్చుకున్న టెక్నిక్స్, స్కిల్స్ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ, విచ్చే వచ్చిన పిల్లలందరూ కూడా చాలా బాగా ప్రదర్శించారు. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ రోజు చరిత్రలో ఎక్కిన రోజు కాబట్టి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కానివ్వండి, జ్యుడిషియరీ కానివ్వండి, police department, medical department, N G Os, advocates and all school management, principals, teachers, students వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా గర్వకారణం. వాళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you.